హలో అండి, welcomes to vani's world. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందువులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. ముస్లిమ్స్ అందరికీ కూడా మొహరం శుభాకాంక్షలండి. ఏ పండుగైనా అందరూ హ్యాపీగా జరుపుకునేదే కదా. ఇంకా ఈరోజు తొలి ఏకాదశి మొదలైంది కదండి. ఇంకా ఇప్పటి నుంచి హిందువులందరికీ కూడా పండగలు అయితే స్టార్ట్ అవుతాయి. ఇక మొన్న మొన్న కంచి, తిరుమల ఇలా వెళ్ళాను కదండి. కొద్దిగా టైర్డ్గానే అనిపిస్తుంది. ఇంకా కాళ్ళు చేతులు లైట్గా నొప్పిస్తూనే ఉన్నాయి. కాకపోతే తొలి ఏకాదశి నుంచి ఇంకా పండుగలు స్టార్ట్ అవుతాయి కదండి. కాబట్టి ఇంట్లో అంతా కూడా శుభ్రంగా నీట్గా అంతా క్లీన్ చేసుకున్న తర్వాత గడపని పూజ చేసుకొని ఇంట్లో కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది కదండి. అందుకని అర్లీ మార్నింగ్ గడపకంతా కూడా పసుపు రాసేసి నీట్గా అలంకరణ చేసేసి ఇంట్లో దొండి ఈ విధంగా ముగ్గునైతే చాలా అందంగా వేసేసుకొని, సింపుల్ ముగ్గే అండి. ఇంట్లో కూడా సింపుల్ పూజనే నేను చేసేది. చాలా హెవీ హెవీగా అయితే ఏది పెట్టుకోను, అంత సింపుల్గానే చాలా బాగుండేటట్టుగా చేసుకుంటాను. దొండి ఈ విధంగా గుమ్మం ముందర అంతా ముగ్గు పెట్టేసుకున్నాను. వాతావరణం అయితే ఈరోజైతే చాలా చల్లగా ఉందండి. అంత క్లౌడీగా అనిపిస్తోంది. చూడండి మేఘాలు ఎలా ఉన్నాయో. గుడికి వెళ్దామని చెప్పేసి ఇంకా బయలుదేరాను. గుళ్ళో కూడా చాలా రష్గా ఉన్నారండి. వెళ్ళినదే కొద్దిగా లేటుగానే వెళ్ళాను నేను. ఇంట్లో పనంతా చేసుకొని ఇంట్లో టిఫిన్ కూడా చేసేసి పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా రెడీ అయి వెళ్ళాను. అయినా కూడా ఇంకా జనాలు అయితే ఉన్నారనమాట లోపల. మాకు ఈ తాడిపత్రిలో చింతల వెంకటరమణ స్వామి టెంపుల్, ఆ తర్వాత బుగ్గరామలింగేశ్వర స్వామి టెంపుల్, రెండు టెంపుల్స్ స్వయంభూగా వెలిసాయి కాబట్టి చాలా పవిత్రమైన టెంపుల్స్ అండి. లోపల కూడా చాలా రద్దీగా ఉంటారనమాట. ఇక్కడ ఇలాగ చక్రం తిప్పుతూ ఉంటే మనం ఏదైనా కోరికలు అనుకుంటే నెరవేరుతాయని చెప్పేసి అంటుంటారు. ఇదండి ఇంకా లోపలంతా ప్రదక్షిణాలు వేసేసుకొని ఒక టెంకాయ అయితే కొట్టించేసుకున్నానండి. అమ్మవారికి కూడా మల్లెపూలు అయితే తీసుకెళ్తానండి. ఎప్పుడు వెళ్ళినా కూడా టెంపుల్కి కంపల్సరీ మల్లెపూలు, తర్వాత టెంకాయ అయితే తీసుకొని వెళ్తాను. లోపల చూడండి క్యూ లైన్ అయితే ఇంకా నేను ప్రదక్షిణాలు వేసేటప్పుడు బయట వరకు ఉండిందనమాట. దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా కొద్దిసేపు కూర్చున్నాను. ఇంకా లోపల వచ్చే వాళ్ళైతే ఇంకా చాలామంది అయితే ఉన్నారండి. మార్నింగ్ అయితే చూడండి గడపకైతే ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకొని చాలా మంచిదండి. ఇలాంటి మంచి పర్వదినాల్లో మనం ఈ విధంగా క్లీన్ చేసుకొని అర్లీ మార్నింగే పూజ చేసుకున్నామంటే ఇంట్లో ఉండేటువంటి ఆర్థిక సమస్యలు కావచ్చు, లేదా చిన్న చిన్న ఇబ్బందులు అవుతుంటాయి, అనవసరంగా డబ్బులు ఖర్చు అవుతుంటాయి. మనం ఒక్క పని అనుకుంటే ఇంకొక పని అవుతుంటుంది. ఇలాంటి వాటికన్నీ పరిష్కారాలు అయితే వేరే ఏమి ఉండవండి. ఈ విధంగా గడప శ్రీ మహాలక్ష్మి కాబట్టి మంచి రోజుల్లో ఈ విధంగా పసుపు రాసేసుకొని కుంకుమ బొట్టులతో అలంకరణ చేసేసుకొని ఆ తర్వాత వచ్చేసి పూలు అలంకరణ చేసేసుకొని ఇంట్లో చిన్నగా దీపం పెట్టుకున్నామంటే ఇల్లంతా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. కావాలంటే మీరు చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ముగ్గునైతే నేను చాలా బాగా గీసుకుంటాను. కాకపోతే పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేయడం లేకుండా ఈ విధంగా చిన్నగా అనమాట, చిన్నగా వేసేసుకొని ఇంకా ఈరోజు పండగ కదండి, అందుకనే కొద్దిగా కలర్ కూడా వేసేద్దామని చెప్పేసి ఈ విధంగా ఫాస్ట్గా అయితే గీసేస్తున్నాను. ఇంకా కొద్దిగా టైర్డ్గా ఉందని చెప్పాను కదా, అందుకనే సింపుల్ సింపుల్గా ఈ విధంగా ముగ్గులు అయితే వేసేసుకుంటున్నాను. ఇదండి చాలా సింపుల్ ముగ్గే, చాలా బాగా అనిపిస్తుంది కదా.
ఇంకా చిన్న ముగ్గే కాబట్టి ఈజీగా కలర్ అయితే అంతా చూడండి ఈ విధంగా. ముగ్గుపిండి చూడండి ఎంత బాగా స్ప్రెడ్ చేస్తున్నానో. ఇదండి ఇంతే, చాలా సింపుల్ కదండి. ఎంత అందంగా వేసుకుంటానో అంత నీట్గా కలర్ అంతా నింపేసుకుంటాను. మా ఇల్లు కొద్దిగా పెద్దగా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఓపికగానే పని చేసుకోవాలండి, లేదంటే అస్సలు పనులు కావన్నమాట. ఇదండి, అందుకనే పెద్ద పెద్ద ముగ్గులు వేయకుండా ఈ విధంగా సింపుల్ ముగ్గులు అయితే చాలా ఫాస్ట్గా కలర్ నింపుకోవచ్చు అని చెప్పేసి ఇలా సెలెక్ట్ చేసుకున్నాను. ఇది ముందే అనుకునే ముగ్గేం ఉండదండి, నాకు మైండ్లో నుంచి క్రియేటివిటీగా వచ్చేస్తుంటాయి అనమాట. నాకు ఈ ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం కాబట్టి ఇదో తులసమ్మ కూడా పసుపు రాసేసుకొని కుంకుమ బొట్లు అలంకరణ చేసి కొద్దిగా పూలు పెట్టేసినానంటే దీపారాధన చేయొచ్చు. ఇంకా పండగలు అంటేనే కొద్దిగా పని అయితే ఉంటుంది కదండి. శుక్ర మంగళవారాలు అయితే ఇంకా తప్పదు కదా, అలాగనమాట. నేనైతే ఎక్కువగా శనివారం అయితే ఈ విధంగా అలంకరణ చేసుకుంటుంటాను. ఇలాగ ప్రత్యేక దినాల్లో కూడా చేసుకుంటానమాట. చాలా మంచిదండి. మా ఇంట్లో పూసిన పూలు అండి అవన్నీ, కొన్ని మల్లెపూలు, ఇదండి గన్నేరు పూలు, ఆ తర్వాత వచ్చేసి డిసెంబరాలు. ముగ్గు చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. మా గుమ్మం అంతా చూడండి, మొత్తం అంతా చూపిస్తున్నా ఇంటి ముందర ఎంత బాగుంది అని చెప్పేసి. ఇదండి ఇంకా పక్షుల కోసం కూడా వాటర్ పెట్టింటాను కదా, పక్షులు అయితే అట్లా ఇట్లా ఎగురుతూనే ఉంటాయండి. మీకు చూపిస్తున్నాను, పైన పోయి కూర్చుంటాయి. తర్వాత వాటర్ పెట్టింటాను కదా, పైన కొద్దిగా పాట్స్ని కూడా హ్యాంగ్ చేసి పెట్టినానండి. ఇంకా కొన్ని ఎక్కువగానే హ్యాంగ్ చేసి పెట్టింటి. బాగా గాలి వాన వచ్చినప్పుడు ఏం చేసినాయంటే అన్నీ కింద పన్నాయండి, అలాగైనాయి అనమాట. ఇంకా మరీ నాకేమన్నా బాగా లీవ్స్ ఎక్కువ వచ్చినప్పుడు ఇంకా కొద్దిగా మార్చేసి పాట్స్ని అయితే ఇంకా అలంకరణ చేసుకోవాలనుకున్నాను. ఇదండి దీపారాధన అయితే చేసేసాను. చిన్నగానో పెద్దగానో మన ఇంట్లో మనం తోచినట్లుగా పూజ చేసుకున్నామంటే చాలా మంచిదండి. ఇదండి ముగ్గు చూడండి ఎంత బాగుందో. తర్వాత పక్షుల కోసం వాటర్ పెట్టింటాను. అటు చూడండి గువ్వ, మీరు ఆ గువ్వలు చూడాలనే నేను ఈ విధంగా వీడియోని అయితే ప్రొలాంగ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆ చిన్న దాంట్లో ఎవ్రీడే వాటర్ పెడుతుంటా కదా, ఎలా తాగుతాయో చూడండి. నేను చూస్తున్నానని చెప్పేసి ఆ పక్షి అటు ఇటు పోయేసి ఇలాగ వాటర్ అయితే తాగుతుంది చూడండి. అలాగా చాలా వస్తాయండి అక్కడికైతే. ఇదండి అర్లీ మార్నింగ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. టెంకాయ కూడా కొట్టేసుకున్నాము ఇంట్లో. ఈ విధంగా చక్కగా అలంకరణ చేసుకొని ఇంట్లో మనకు నచ్చినట్లుగా పూజ చేసుకున్నామంటే చాలా మంచిదండి. ఇంట్లో స్టవ్ అంతా నీట్గా నైటే క్లీన్ చేసుకున్నా కూడా అర్లీ మార్నింగ్ ఈ విధంగా ఒక క్లాత్ ఇంకొకసారి తుడిచేసుకొని, ఇంక ఈరోజు పండగ కదండి, అంటే తొలి ఏకాదశి కదా, అందుకని చెప్పేసి సింపుల్గా స్టవ్ కూడా కొద్దిగా ముగ్గు పెట్టేసుకొని కుంకుమ పసుపు అలంకరణ చేసుకొని ఒక పువ్వు అలా పెడదామని చెప్పేసి ఇలా చేస్తున్నానండి. మీరు కూడా ఇలాగనే చేసుకోండి ఎప్పుడన్నా ఒకసారి. స్టవ్ నీట్గా ఎంత క్లీన్గా పెట్టుకుంటే అంత మంచిది కదండి. ఇది ఒక మోటివేషనల్ లాగా ఉంటుందని కాదు, నేను డైలీ కూడా ఇలాగనే చేస్తుంటాను, అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇదండి సింపుల్ ముగ్గే, సింపుల్ ముగ్గు వేసేసి కొద్దిగా పసుపు కుంకుమ మనం పొద్దున్నే మనం స్టవ్ వెలిగిస్తూనే అగ్నిదేవునితో సమానం కదండి. ఇంక ఇలాంటి పండగలప్పుడైతే కొద్దిగా ముగ్గు పెట్టేసుకొని కుంకుమ పసుపు పెట్టేసి ఒక పువ్వు అయితే అలంకరణ చేసుకుంటాను. మార్నింగ్ పాలు కూడా కాంచిన తర్వాత స్టవ్ పైన అయితే రాగి ముద్దకు అలా పెట్టేసిన తర్వాత కొన్ని గ్రాసరీస్ అయితే ఈ విధంగా నింపుకోవాల్సిన పని అయితే ఉందండి. బాటిల్స్ అన్నీ నేను ఒకసారి చెప్పాను మీకు, నైటే క్లీన్ చేసి పెట్టింటాను, అవి ఆరిపోతాయని చెప్పేసి. లేదా స్కూల్కి వెళ్ళే ముందర క్లీన్ చేసి పెడతానండి. ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికి వచ్చే లోపల ఆరిపోయి ఉంటాయి అన్నమాట. ఈ విధంగా గ్రాసరీస్ అన్నీ ఈ విధంగా సీసాలన్నీ ఎప్పటికెప్పుడు క్లీన్ చేసేసుకొని వాటిలో నింపుకుంటూ ఉంటానండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ తెప్పించినవి, ఆ తర్వాత ఇలాచి తెప్పించాను. తర్వాత రాళ్ళ ఉప్పు కూడా కంప్లీట్గా అయిపోయిందని చెప్పేసి కొద్దిగా రాళ్ళ ఉప్పు ఉంటే పక్కన గిన్నెలోకి పోసేసి ఈ విధంగా డబ్బానైతే నీట్గా కడిగేసుకొని దొండి మళ్ళీ ఫిల్ చేస్తున్నాను. ఇదండి, ఇలా చేసుకున్నామంటే డబ్బాలన్నీ కూడా చాలా క్లీన్గా ఉంటాయండి. సీసాలు కూడా అంతే. ఈ విధంగా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. చక్కెర కూడా పెద్ద చక్కెర అయితే పెద్దగా తీయగా లేదండి, మీడియంగా ఉంటుంది చూడండి. మరీ నైస్గా ఉండేది కూడా కాకుండా ఇలాగా చూసి తెచ్చుకుంటానండి చక్కెర తెచ్చేటప్పుడు మాత్రము. ఇదండి డ్రై ఫ్రూట్స్ అయితే అన్నిటినీ ఒకే దాంట్లోకి, బాదం పప్పు ఆ తర్వాత ఎండు ద్రాక్ష రెండింటినీ ఒకే దాంట్లోకే వేస్తున్నాను. జీడిపప్పు ఆల్రెడీ ఉందని చెప్పేసి వేరే డబ్బాలో ఉందండి. ఇవి కంప్లీట్ అయినవి మాత్రమే తెప్పిస్తుంటాను అనమాట. ఇలాగా వీటన్నిటిని ఒక సైడ్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇదండి ఈ విధంగా ఇందులో అయితే సర్దేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని తింటానండి. స్టీల్ డబ్బాలో అయితే ఇంకా ఎక్కువ క్వాంటిటీ ఉండేటివన్నీ దాంట్లోకి పెట్టేసి తింటాను. గుత్తొంకాయ కూర చేద్దామని చెప్పేసి దానికోసం మసాలా అయితే తయారు చేసుకున్నా. ఈరోజు అన్నీ పచ్చిగానే వేసేసి ఇదండి ఓన్లీ చెనక్కాయ విత్తనాలు ఉంటాయి కదా, అవి మాత్రమే వేయించుకున్నాను. మిగిలిన వాటన్నిటిని కూడా పచ్చిగా అలాగనే వేసేసి గ్రైండ్ చేసి మసాలా చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకునేటట్టుగా చేస్తున్నా. ఈ విధంగా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చేసినంటిని చాలా బాగా అనిపించింది నాకు. మామూలుగా అయితే వీటన్నిటిని దూరగా వేయించేసి చేస్తుంటిని, అలా కాకుండా ఇదండి నువ్వులు, తర్వాత జీలకర్ర, కొద్దిగా కొబ్బరి, తర్వాత వచ్చేసి తెల్లగడ్డ, ఒట్టి మిరపకాయలు అన్నీ కూడా పచ్చిగా ఉండేటట్టుగానే ఏవి వేయించలేదండి. ఓన్లీ చెనక్కాయ విత్తనాలు వేయించినవి మాత్రమే వేస్తున్నాను. అన్నిటినీ వేసేసుకొని ఇదండి చెనక్కాయ విత్తనాలు అంత కొంచెమే, ఎక్కువ తీసుకోలేదన్నమాట. ఇదండి ఎర్రగడ్డ, తర్వాత వచ్చేసి కొత్తిమీర, చింతపండు చూడండి ఇదో అంతటిని వేసేసి నున్నగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఉప్పు కూడా వేస్తున్నా, రాళ్ళ ఉప్పుని. ఇదండి దీన్ని అంతా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసిన తర్వాత ఇందులోకి పసుపు, ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకొని గుత్తొంకాయలు నింపుకొని కూర చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇదే విధంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పని కూడా చాలా తక్కువ అనమాట. ఎందుకంటే అన్నీ వేయించలేదు కదా, జస్ట్ అలా తీసేసుకున్నాం, ఇలా వేసేసుకున్నాం అంతే కదండి. చాలా ఈజీగా అయితే అయిపోతుంది. గుత్తొంకాయలకైతే ఇదండి ఈ విధంగా కాడలన్నీ నీట్గా తీసేసి ఈలకత్తే యూజ్ చేసి కట్ చేస్తున్నానండి. ఇలాగ మీకు కూడా అలవాటు ఉందా?
ఇదండి, ఇలాగా 4గా కట్ చేస్తున్నాను. పూర్తిగా 4గా కట్ చేయకుండా ఇదండి ఈ విధంగా. ఇంకా వాటిలోకి అంతా మసాలా నింపుకుంటే చాలా టేస్టీగా ఉన్నటువంటి గుత్తొంకాయ కూర అయితే రెడీ అవుతుందండి. గుత్తొంకాయ కూరని ఒక్కొక్కరు ఒకలాగా చేస్తుంటారు. మా ఇంట్లో అయితే నేను ఇలాగనే చేస్తుంటానండి. ఎప్పుడు చేసినా ఇలాగనే చేస్తుంటాను. డైరెక్ట్గా ఆయిల్లో వేసి కూడా చేస్తుంటారు, యూట్యూబ్లో చూస్తుంటాము. కానీ మా ఇంట్లో చేసేది మీకు పరిచయం చేస్తున్నాను నేను ఈ వీడియోలో ఎలా చేస్తుంటాను అనేది. ఇదండి, ఇది మా అమ్మ మా ఇంట్లో చేస్తూ ఉండే కాబట్టి నాకు ఇలాగనే అలవాటు అయిపోయింది. అన్నిటినీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇదండి మసాలాని ఏ విధంగా నింపుతున్నానో అది కూడా మీకు చూపిస్తున్నాను. మసాలా గ్రైండ్ చేసుకున్న తర్వాతనే వీటికి ఘాట్లు పెట్టుకోవాలండి, లేదంటే వంకాయలన్నీ నల్లగా అయిపోతాయి అన్నమాట. లేదా చాలాసేపు తర్వాత అంటే ఒక 10 నిమిషాలు 5 నిమిషాల తర్వాత నింపుకునేటట్లయితే ఉప్పు నీళ్ళలోకి ఈ వంకాయలు కట్ చేసుకున్న వాటిని అన్నిటినీ వేసేసుకున్నామంటే కలర్ కూడా చేంజ్ కావన్నమాట. ఇదండి ఈ విధంగా మసాలా అంతా నింపిన తర్వాత నేను కుక్కర్లో ఒక 2 విజిల్లు ఇచ్చేస్తానండి. చాలా సింపుల్గా అన్నా కదా, నాకు ఈరోజు ఇంకా పూజ తర్వాత గుడికి కూడా వెళ్ళాను కదండి. సో వంట చేసిన తర్వాతనే వెళ్ళాను. యాక్చువల్గా ఉపవాసం అయితే ఉండాలండి, మా ఇంట్లో అయితే ఉండలేమండి. ఎందుకంటే వీక్ అంతా స్కూల్కి వెళ్తుంటాం కదా, కొద్దిగా ఎనర్జెటిక్గా ఉండాలి కాబట్టి నేనైతే ఉపవాసం చాలా తక్కువగానే చేస్తుంటాను. ఇందులోకి కొద్దిగా పసుపు కారం వేస్తున్నానండి, కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నాను. ఎందుకంటే ఇంకా టమోటాస్కి తర్వాత ఆనియన్కి రెండింటికి పడితే చాలా బాగుంటుంది కదా టేస్ట్. ఆ తర్వాత వంకాయలన్నిటినీ ఈ విధంగా వేస్తూనే వాటర్ పోయకోకుండా ఒక 5 నిమిషాల పాటు అంటే ఇలాగ కలుపుతూ నేను చేసుకుంటానండి. ఒక 5 నిమిషాల తర్వాత మనకి గ్రేవీ ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ అయితే వేసుకుంటానన్నమాట. ఇలాగ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయలు కూడా ఆయిల్లో బాగా మగ్గుతాయి కాబట్టి చాలా రుచిగా అయితే ఉంటాయండి. ఇదండి ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ చేస్తానన్నమాట. ఒక 5 నిమిషాల తర్వాత ఈ విధంగా వాటర్ అయితే ఎంత కావాలో అంత వేసుకుంటున్నా చూడండి ఇలాగా. ఇంకా ఈ టైంలో వచ్చేసి ఉప్పు కారం కూడా మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. ఉపవాసం ఎక్కువగా ఉన్నానంటే నాకు కొద్దిగా నీరసంగా అనిపిస్తుందండి, వర్క్ అయితే చేసుకోలేనమాట. అందుకనే నేను ఉపవాసాలు అయితే చాలా తక్కువగా చేస్తుంటాను. ఇలాగ ఉడికేటప్పుడు ఇదండి కుక్కర్ లిడ్ అయితే క్లోజ్ చేసి ఒక 2 విజిల్స్ అయితే రానిస్తాను. తొందరగా సాఫ్ట్గా అవుతాయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీ అయినటువంటి గుత్తొంకాయ కూర అయితే రెడీ అయింది. ఇంకా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నా. అంతటినీ ఒకేసారి వేసేసినానంటే అంత చిట్లిపోతుందండి. గరిటెని అడ్డం పెట్టి ఈ విధంగా నీట్గా వేస్తున్నా చూడండి ఇలాగా. చూడండి ఇలా చేసుకున్నామంటే గ్రేవీ కూడా ఎక్కువగానే ఉంది చూడండి. మరీ నీళ్ళ నీళ్ళగా లేకుండా బాగా థిక్ కన్సిస్టెన్సీతోనే చాలా రుచిగా ఉంటుందన్నమాట. రాగి ముద్దకైతే ఇలా పెట్టేసుకున్నాను, బాగా నున్నగా ఉడికిందండి. ఇందులోకి రాగి పిండిని అయితే వేస్తున్నాను.
రాగి ముద్దలు చుట్టేసి పక్కన పెట్టేసినాను అనమాట. ఇలాగ చేసేటప్పుడు ఇంకా మా అబ్బాయి వచ్చేసి, రాగి ముద్ద చేస్తున్నావా, ఇందులోకి నూనెంకాయ బాగా టేస్ట్ అయిన కూర చేసి, నేనైతే తిన్నానుమా, నాకు వచ్చేసి ఇంకా చపాతీలు చేయాల్సిందే అని చెప్పి చెప్పినాడు. ఇంకా మా ఆయన కూడా అదే అన్నాడు, రాగి ముద్ద ఎందుకు చేస్తున్నావు, ఒక్కరోజు అడగకపోతే ఇలా ఉంటుందండి, ఏం టిఫిన్ చేయాలా అనేది అడగలేదనమాట. ఇదండి రాగి ముద్దలు చేసిన తర్వాత వాళ్ళు ఏం అడిగారంటే చపాతీ చేయమన్నారు. ఇంకా దీన్నంతా ఏం చేయాలా అంటే పక్కన పెట్టేసి ఏం కాదు ఇది ఒక్క రోజుకి అని చెప్పినారు. ఇంకేం చేస్తామండి, చుట్టేసి నేను ఒక్కటి తిన్నాను, వాళ్ళకు మాత్రం చపాతీలు చేశానండి. రాగి ముద్ద అయితే కాలిపోతూ ఉందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ జరిగిన తర్వాతే కదా మీకు వీడియో పెట్టేది. ఇంకా జరిగిన ఇన్సిడెంట్ అయితే అదే అండి. ఇంకేం చేస్తాం, ఇంట్లో అందరికీ ఏది ఇష్టమైతే అదే కదా మనం చేయాలి. నేను ఇదైతే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా నేను టెంపుల్కి అయితే చాలా త్వరగా వెళ్ళొచ్చు అనుకున్నాను. ఇంకా వీళ్ళు చపాతీ కావాలా అనే లోపల ఇక నేను రాగి ముద్దను తినేసి వాళ్ళ కోసం అయితే చపాతీని చేశానండి. రాగి ముద్ద తర్వాత ఈ గుత్తొంకాయ కూర అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఆడవాళ్ళకైతే చాలా పేషెన్సీ ఉండాలని నాకు ఈ టైంలో అయితే అర్థమైపోయిందండి. ఒక్కొరికి ఒక టిఫిన్ చేయాలన్నప్పుడు కొద్దిగా కష్టమైనా ఇంకేం చేద్దామండి. మా అబ్బాయి మళ్ళీ బెంగళూరు పోయినాడంటే ఇంకెన్ని రోజులకి వస్తాడో తెలియదు అనమాట. వంకాయలు చూడండి, ఇదండి ఈ విధంగా మరీ సాఫ్ట్గా కాకుండా కుక్కర్లో పెడితే బాగా ఉడుకుతాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా చపాతీస్ చూడండి ఇలాగ చేసేసినాను. ఇంకా చేసేసి ఫస్ట్ మా అబ్బాయికి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా పిండి మిగిలింది కదా, ఇంకా నాకు కూడా చపాతీలు తిక్కని చెప్పాడు. ఇంకా సో ఆ ముద్దంతా పక్కన పెట్టేసి ఇంకా వీళ్ళ కోసం చూడండి ఎంత ఫాస్ట్గా చేయాల్సి వస్తుందో. ఇలా ఉంటుంది నాకు పని ఇంట్లో. ఎంత ఓపిక ఉండాలంటే అంత ఓపిక ఉండాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. గుత్తొంకాయ కూర చేసుకునేకి రాని వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఒక్కసారి అయితే చేసుకొని తినండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. చపాతీలు పొరలు పొరలుగా రావాలంటే కొద్దిగా ఆయిల్, ఆ తర్వాత ఉప్పు వేసి చపాతీని బాగా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకున్నామంటే ఇదండి ఈ విధంగా బాగా పొంగుతూ చపాతీలు అయితే వస్తాయి. చపాతీలు తినేటప్పుడు కూడా లేయర్స్ లేయర్స్గా ఉంటాయండి. ఇక నా వీడియోని సబ్స్క్రైబ్ చేయకుండా ఇంతవరకు చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి బాగా రెండు వైపులా కాల్చుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి చపాతీలు అయితే రెడీ అవుతాయండి. ఈరోజు తొలి ఏకాదశి కదా, ఎంతమంది టెంపుల్కి వెళ్ళారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కూడా ఇలాంటి పర్వదినాల్లో చాలా మంచిగా ఇంట్లో సెలబ్రేట్ చేస్తారా లేదా అది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఇలా చపాతీలు అయితే చేసేసి మా హస్బెండ్కి కూడా ఇంకా పెట్టేశాను అనమాట.
ఇంకా ఈరోజు వాతావరణం బయట అయితే చాలా క్లౌడీగా ఉందండి. ఈ విధంగా అర్లీ మార్నింగే వేడి వేడి టిఫిన్ చేసుకొని తింటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మనసుకి. ఇదండి చపాతీస్ కూడా రెడీ అయిపోయినాయి కదా. ఇంకా మా హస్బెండ్కి చాలా ఇష్టంగా అడిగారు కాబట్టి ఇంకా తనకు కూడా ఈ విధంగా దొండి గుత్తొంకాయలు అయితే పెట్టేసి సర్వ్ చేస్తున్నాను. చపాతీలు ఏ విధంగా పొరలు పొరలుగా వచ్చినది కొద్దిగా చూపిస్తున్నా చూడండి. Thank you అండి. Thanks for watching.